బేసికలీ రాజకీయాల గురించి నేను బాగా నిశితంగా గమనిస్తూ ఉంటానండి. నేను జనసేన పార్టీ పెట్టినప్పుడు నాకు పవన్ కళ్యాణ్ మీద 0% ఒపీనియన్ ఉండింది. ఎందుకంటే we had an experience of Konidela Chiranjeevi who came in the name of Prajarajyam. Congress ఉన్న టైంలో, రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ప్రజారాజ్యం అనే పేరుతో వచ్చి లిటరలీ జనాల్ని చిరంజీవి అనే వ్యక్తి ఎలా మోసం చేశాడు అనేది నేను కళ్ళతో చూశాను. ఒక రాజకీయ జెండా ఎజెండా లేకుండా టికెట్లు అమ్ముకునే స్థాయికి దిగజారటం, లేదా టికెట్లు అమ్ముకున్నారు అన్న ఆరోపణలు ఎదుర్కొని అవమానాల పాలై రాజకీయాల నుంచి నిష్క్రమించిన, రాజకీయంగా భయంకరంగా అవమానాల పాలైన ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా ఉన్నారంటే it's none other than Konidela Chiranjeevi. అటువంటి కొణిదెల చిరంజీవి పార్టీ నడుపుతున్నప్పుడు యువ విభాగానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం వహిస్తూ ప్రజారాజ్యాన్ని ముందుకు తీసుకెళ్ళి యువరాజ్యం అనే ఒక సెక్షన్ని నడుపుతూ ఓవర్గా మాట్లాడుతూ హైపర్ ప్రతిదానికి కామన్ మ్యాన్ ఫోర్స్ అనుకుంటా తుపాకీని తీసుకొచ్చి సరెండర్ చేయటం, ఇలాంటి డ్రామాటిక్ థింగ్స్, సినిమాటిక్ థింగ్స్ మధ్య ఒక ఫ్యాన్ బేస్ని నిర్మించుకున్నాడు. ఓకే, ఆ కథ అక్కడ ఎండ్ అయితే జనసేన పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ మీద నాకు జీరో ఒపీనియన్ ఎందుకు ఉందనేది that's the basic premise. తర్వాత 10 ఏళ్ళు సస్టైనబుల్గా పొలిటికల్ ఎరీనాలో ఉంటూ తన యొక్క కేపబిలిటీస్ని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు even myself I had a positive opinion on Pawan Kalyan. Basically నేనేమనుకున్నానంటే నా కామన్ మ్యాన్ బుర్రకి ఏం తట్టింది అంటే, ఈ వ్యక్తి కాపులకు లీడర్షిప్ వహించాలనుకుంటున్నాడు, ఈ వ్యక్తి కాపుల్లో ఉన్న లీడర్షిప్ వ్యాక్యూమ్ ఉంది అని ఒకటి క్రియేట్ చేసి ఆ లీడర్షిప్ వ్యాక్యూమ్లోకి తను చొరపడడానికి ట్రై చేస్తున్నాడు. బట్ ఓకే, ఎందుకంటే ఇతను కూడా కాపు, తెలుగ, బలిజ సామాజిక చెందిన వర్గానికి చెందిన వ్యక్తే కాబట్టి ఓకే, తప్పులేదు. మన కులానికి మనం ఏదో చేయడానికి ప్రయత్నం చేయాలి అని అనుకున్నప్పుడు మన ప్రయత్నం తప్పులేదు. కాకపోతే జనసేన కార్యకర్తలు కానీ, కొంతమంది కాపు సామాజిక వర్గానికి చెందిన కొంతమంది నేతలు కానీ, they were representing him as Che Guevara of Andhra లేదా వంగవీటి రాధా రంగ లాంటి ఒక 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 వైబ్ ఉన్న వ్యక్తి అని పవన్ కళ్యాణ్ చూడటం మొదలుపెట్టారు కాపు సామాజిక వర్గానికి చెందిన కొంతమంది యూత్ కానీ జనాలు కానీ. బేసికలీ కాపు సామాజిక వర్గానికి ఎప్పుడూ ఒక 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 బాధాకరమైన విషయం ఏంటంటే, వాళ్ళు పొలిటికల్గా లెయ్యాలి అనుకున్నప్పుడల్లా ఏదో ఒక రాజకీయ నాయకుల చేతిలో పడి నలిగిపోవటము. ఫర్ ఎగ్జాంపుల్ వంగవీటి గారు, ఆయన ఆ రోజు విజయవాడలో నాకు తెలిసినంత వరకు ఆయన నిజమైన ఒక leader evolved from the public, ఒక రౌడీ స్థాయి, వీధి రౌడీ అని అనుకునే స్థాయి నుంచి ఒక నిజమైన లీడర్గా ఎవాల్వ్ అయ్యి ఒక రాజకీయ ఫోర్స్గా మారి ఒక కులం చూపిస్తున్న ఆధిపత్యాన్ని తన ఎడమకాలి చొప్పితో తొక్కిపెట్టి రాజకీయంగా కాపు కులస్తులకు గౌరవం తెచ్చిన వ్యక్తి ఎవరున్నారంటే వంగవీటి ఆయన he is a irreplaceable person. Because అంటే ఒక వ్యక్తిని అంతమొందించి తను ఆ స్థాయికి రావటం, ఒక అగ్రకులానికి, ఒక అంటే సమాజంలో పేరున్న కులం అని చెప్పబడుతున్న ఒక కులాన్ని ఎదిరించి మరి ఒక భూమిలో నుంచి ఒక విత్తనం కదా మట్టిని చీల్చుకొని ఒక మహావృక్షమైనట్టు ఆయన is adorable person, we have to respect him. అటువంటి వంగవీటి గారితో పవన్ కళ్యాణ్ని కొంతమంది పోల్చడం జరిగింది. అంటే అందరూ ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ ఆవేశంగా మాట్లాడుతున్నప్పుడు, ఇప్పుడు వంగవీటి గారు అట్లా ఆవేశంగా స్పీచ్లు ఇవ్వరు, ఆయన ఆచరణలో ఉండే వ్యక్తి. కానీ పవన్ కళ్యాణ్ వాజ్ ఆవేశంగా స్పీచ్లు ఇస్తున్నప్పుడు దేవర్ అంటే ఓకే ఆయన చనిపోయారు అంటే అంత గొప్ప మనిషిని మనం పోగొట్టుకున్నాం. వంగవీటి ఆయన బతికుండుంటే ఈరోజు కాపుల పరిస్థితి వేరేగా ఉండేది. He would have be a power force. Unfortunately మీరు గమనించారో లేదో, మీరు కమ్మ సామాజిక వర్గంలో నందమూరి తారక రామారావు గారు కానీ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అదేంటో తెలియదు కానీ తక్కువని చచ్చిపోయారు. సేమ్ విత్ వంగవీటి, ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత తక్కువని చచ్చిపోయారు. సేమ్ విత్ రాజశేఖర్ రెడ్డి, ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత చనిపోయారు. సో వీళ్ళందరూ ఎందుకు చనిపోయారు? కాలంకి చరిత్రకు తెలిసిన సీక్రెట్స్ అవి, మనకు తెలియదు. ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ రీజన్స్ ఉన్నాయి. బట్ ఎవరివి న్యాచురల్ డెత్స్ కాదే, అందరూ అన్యాచురల్గా చనిపోయిన వాళ్ళే. సరే, వాళ్ళ వాళ్ళ డెత్స్ గురించి మనం మాట్లాడడానికి మనం ఇప్పుడు ఈ వీడియో చేయట్లేదు. But what Pawan Kalyan credibility is up to. So ఇలా కాపు సామాజిక వర్గానికి ఒక లీడర్గా ఎవాల్వ్ అవుతాడు అనుకుంటున్న పవన్ కళ్యాణ్ రీసెంట్గా ఒక మీటింగ్ చేస్తూ, తన పార్టీ మీటింగ్ ఏదో సమ్ విశాఖపట్నంలో చేస్తా ఒక మాట చెప్పాడండి. నేను I was shocked. నేను నా కులం కోసం, నా జాతి కోసం, నా మతం కోసం, నా ప్రజల కోసం నేను 15 సంవత్సరాలు రాజకీయంగా యాక్టివ్గా అధికారంలో ఉండటానికి ప్రయత్నం చేస్తాను. నా డీడ్స్ బేస్డ్ మీద మీరు 15 సంవత్సరాలు నాకు అధికారం ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పేది ఒకటి లక్షణం. 15 సంవత్సరాలు నేను టీడీపీతో కలిసే ఉంటాను, అధికారాన్ని పంచుకుంటాను, నా కోసం నేను ఉంటాను అని చెప్పడం ఇటువంటి వాడి లక్షణం. ఆ రోజు నాకు ఒక అర్థమైంది ఏంటంటే, no, he is not a leader, he is a power broker. Power broker అంటే, మరి మీరు బ్రోకర్ అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి. He brokes, అతను ఈ పవర్ కోసము ఒక ప్రాపర్ డీల్స్ని టీడీపీతో సెట్ చేసుకున్నాడు. అధికారంలో ఉండటం ఎలా, అధికారంలో ఉంటూ తన వాళ్లను, తన డబ్బున్న తన సినిమా వాళ్ళ, తన రాజకీయ నాయకులందరినీ చేతిలో ఉంచుకోవటం, వాళ్లకు బెనిఫిట్స్ చేయటం. చూడు, అదే వంగవీటి గారు కానీ ఒకవేళ బతికుండుంటే, ఒకవేళ పవన్ కళ్యాణ్ ప్లేస్లో వంగవీటి గారు ఉండుంటే, పవన్ కళ్యాణ్ పక్కన ఉన్న నాదెండ్ల మనోహర్ Vangaveeti గారు ఆ నాదెండ్ల మనోహర్ అనే క్యారెక్టర్ని ఎంటర్టైన్ చేసేవాడా? ఇంపాసిబుల్. ఎందుకంటే నువ్వు బలిజ సామాజిక వర్గానికి చెందినవాడివి, నీ పక్కన నీ వాళ్ళని పెట్టుకుంటేనే కదా నీ వాళ్ళ సమస్యలు నీకు తెలుస్తాయి. నీ పక్కన కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెండ్ల మనోహర్ గారిని పెట్టుకోవటం వల్ల మీకు బలిజల సమస్యలు ఎలా తెలుస్తాయి? అసలు బలిజలు నీ వరకు రీచ్ అవ్వటం ఎలా? నాదెండ్ల మనోహర్ని దాటుకొని నీ వరకు రీచ్ అయ్యే పరిస్థితి ఉందా? నీవు గుండెల మీద చేసుకొని చెప్పు. నేను కాపు సామాజిక వర్గ నేతల్ని కానీ, నాయకుల్ని కానీ, ప్రజల్ని కానీ మీరు ట్రై చేయండి. పవన్ కళ్యాణ్ని రీచ్ అవ్వడానికి మీకు ఏమైనా అవకాశాలు ఉన్నాయేమో ట్రై చేయండి. You can't reach him because ఆయన చుట్టూ ఉన్న కోటరీ కూడా చంద్రబాబు గారి ప్లానింగ్తో నిర్మించబడిన కోటరీ. ఇదంతా పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా జరిగిందంటే no no no, it's all his. అతనికి తెలిసే ఇదంతా జరిగింది. ఎందుకంటే he wants to deal with the power along the side with Chandrababu Naidu garu. So Chandrababu Naidu garu set చేసిన పావులే చిరంజీవి, పవన్ కళ్యాణ్. న్యాచురల్గా ఎదిగిన లీడర్సే రాజశేఖర్ రెడ్డి, వంగవీటి లాంటి నాయకుడు. వీళ్ళందరూ న్యాచురల్గా జనంలో నుంచి, తిరుగుబాటు నుంచి, ప్రేమ నుంచి, ఒక భయం నుంచి, ఒక ఆవేశం నుంచి పుట్టిన నేతలు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కుక్డప్ ఎమోషన్స్లో, చంద్రబాబు నాయుడు గారి కుక్డప్ ఎమోషన్స్ అంటే he want to cook a emotion and present a ideal for that emotion, and Pawan Kalyan is none other than that ideal. మీరు ఎవరైనా కాపు కానీ బలిజ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు కానీ మీకు పవన్ కళ్యాణ్ రూపంలో ఒక నాయకుడు దొరికారని మీరు అనుకుంటే జస్ట్ థింక్. మన బుర్రను ప్రాపర్గా 5 నిమిషాలు ఎంగేజ్ చేస్తే నిజం అనేది మీకే తెలుస్తుంది, ఏది ఎవరు నాయకుడు అని.